అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక గత కొన్ని రోజులుగా మనం గోదావరి జిల్లా రైతులకి అలాగే కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలందరికీ కూడా అప్రమత్తత చేయడం జరిగింది, హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. నిన్న కూడా మనం చెప్పడం జరిగింది, ఖచ్చితంగా రాత్రికి తెల్లవారుజామునికి వర్షాలు మనం చూసే అవకాశాలు ఉన్నాయని. ఖచ్చితంగా మనం ప్రస్తుతం చెప్పిన విధంగానే చాలా చోట్ల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా గుంటూరు జిల్లాల్లో అలాగే ఖమ్మం జిల్లాలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి కూడా మనం చూసుకుంటే విజయవాడ వైపుగా భారీ వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు ఉదయం సమయంలో మనకి విజయవాడ కానీ అలాగే ముఖ్యంగా ఇటు నూజివీడు పరిసర ప్రాంతాలు, చాట్రాయి పరిసర ప్రాంతాలు కానీ, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు, అలాగే తిరువూరు, అలాగే ఇటు నందిగామ పరిసర ప్రాంతాలు, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు, గన్నవరం పరిసర ప్రాంతాలు, అలాగే గుడివాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు పెనమలూరు పరిసర ప్రాంతాల్లో, ఉయ్యూరు పరిసర ప్రాంతాలు, కంకిపాడు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి మనం చూసుకుంటే వీటితో పాటుగా మనకి గుంటూరు కానీ అలాగే గుంటూరుకి దగ్గరలో ఉన్న అమరావతి పరిసర ప్రాంతాలు, అలాగే తాడికొండ పరిసర ప్రాంతాల్లో భారీ పిడుగుల వర్షం అయితే ఉదయం సమయంలో కొనసాగుతుంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే రాజోలు వైపుగా, యానం వైపుగా, అలాగే ఇటు మండపేట వైపుగా, అలాగే రంపచోడవరానికి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల వైపుగా, చింతలపూడి వైపుగా భారీ వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ వర్షాలన్నీ కూడా మనం చూసుకుంటే ఏలూరు వైపుగా, రాజమండ్రి వైపుగా మరికొద్ది గంటల్లో విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు జిల్లా, ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాన్ని మనము ఉదయం సమయంలో పలు ప్రాంతాల్లో చూస్తున్నాం ప్రజెంటు. అలాగే మిగిలిన ప్రాంతాల్లో మనకి విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ కానీ, తుని కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, జగ్గంపేట, అలాగే ప్రత్తిపాడు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు రామచంద్రపురం, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, జగ్గంపేట పరిసర ప్రాంతాలు, కొత్తపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాజోలు, అమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే ఏజెన్సీ ప్రాంతాలు, రంపచోడవరానికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అమలాపురం, రాజోలు వైపుగా, కాకినాడ వైపుగా, మండపేట వైపుగా అతి తీవ్రమైన విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే వర్షాలు ఉన్నాయి. ఒక పక్కన పిడుగులు, మరొక పక్కన ఉరుములు, ఇంకొక పక్కన ఈదురు గాలులతో వర్షాల బీభత్సం మనకి సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. తణుకు కానీ, తాడేపల్లిగూడెం కానీ, అలాగే ఇటు భీమవరం కానీ, పాలకొల్లు పరిసర ప్రాంతాలు, నర్సాపురం, ఉండి కానీ, దెందులూరు పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, కామవరపుకోట, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆచంట పరిసర ప్రాంతాలు, కొవ్వూరు, నిడదవోలు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల పిడుగుల వర్షం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ప్రస్తుతం అయితే వర్షాలు మనం చూస్తున్నాం. చింతలపూడి వైపుగా ఈ వర్షాలన్నీ ఏలూరు వైపుగా, తాడేపల్లిగూడెం, తణుకు వైపుగా కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. ముఖ్యంగా నూజివీడు పరిసర ప్రాంతాలు, చాట్రాయి పరిసర ప్రాంతాలు, ఆగిరిపల్లి పరిసర ప్రాంతాలు, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు, అలాగే తిరువూరు పరిసర ప్రాంతాలు, రెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మైలవరం పరిసర ప్రాంతాలు, నందిగామ, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలు, గన్నవరం పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, గుడివాడ కానీ, కంకిపాడు, పోరంకి పరిసర ప్రాంతాలు, నిడమానూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. ఈ వర్షాలన్నీ కూడా మనం చూసుకుంటే పామర్రు కానీ, అవనిగడ్డ కానీ, కంచికచర్ల పరిసర ప్రాంతాలు కానీ, మచిలీపట్నం వైపుగా, అలాగే గుడివాడ వైపుగా, అవనిగడ్డ, కైకలూరు వైపుగా విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి గుడివాడ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. మచిలీపట్నం వైపుగా కూడా చాలా చోట్ల పిడుగుల వర్షాన్ని మనం చూసే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. మరొక పక్కన గుంటూరు జిల్లాలో కూడా మనము పలు ప్రాంతాల్లో ప్రస్తుతం వర్షాలు చూస్తున్నాం. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాలకి విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి గుంటూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే నరసరావుపేట, చిలకలూరుపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అమరావతి పరిసర ప్రాంతాలు, తాడికొండ పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే నందిగామకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మాచర్ల కానీ, అలాగే ఇటు పిడుగురాల, నరసరావుపేట పరిసర ప్రాంతాలు, సత్తెనపల్లి పరిసర ప్రాంతాలు, బాపట్ల, తెనాలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న దివిసీమ లాంటి ప్రాంతాల్లో కూడా మనం భారీ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం సమయం ఉదయం సమయంలో చూసుకుంటే ప్రతిరోజు కూడా సూర్యుడు పూర్తిగా కూడా తన ప్రతాపం చూపించేవాడు. కానీ ఈ రోజు మాత్రం వరుణుడు గర్జిస్తున్నాడు. గత కొన్ని రోజులుగా మనం చెప్తూనే ఉన్నాం, గోదావరి జిల్లాలో ఖచ్చితంగా తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షం పడే అవకాశం ఉంది, చాలా చోట్ల రైతులకి నష్టం కలిగే అవకాశం ఉందని మనం ఏదైతే చెప్పామో, ప్రజలందరినీ హెచ్చరించామో, రైతులందరినీ అప్రమత్తత చేశామో, ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. మరొక మూడు నాలుగు రోజులు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలని మనం చూడటానికి అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు మనం అధికంగా చూసే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఖమ్మం జిల్లాలో కూడా భారీ వర్షం కొనసాగుతుంది. సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, తాళ్ళాడ కానీ, అలాగే మనం చూసుకుంటే మునుగు వైపుగా ఖమ్మం పరిసర ప్రాంతాలు, తాళ్ళాడ వైపుగా, అలాగే ముఖ్యంగా వైరా వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మధిర పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి మనం చూసుకుంటే ఈ పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల మనము పిడుగుల వర్షాన్ని చాలా చోట్ల అత్యధికంగా వర్షాలు తక్కువ సమయంలోనే ఎక్కువగా చూడటానికి సూచనలు అధికంగా ఉన్నాయి. ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఓవరాల్గా వరి రైతులు అయితే చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలో అధికంగా వరి రైతులు అయితే ఉంటారు. కాబట్టి నేను ప్రతిసారి కూడా హెచ్చరిస్తూనే ఉన్నాను, పూర్తిగా కూడా తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షం పడుతుంది. మే నెలలో చాలా చోట్ల ముప్పు ఉండే అవకాశం ఉంది. కాబట్టి మామిడి రైతులు, నూజివీడు మామిడి రైతులకి ఫేమస్ కాబట్టి నూజివీడు మామిడి రైతులు, నూజివీడు పరిసర ప్రాంతాల్లో మామిడి రైతులు, మరొక పక్కన వరి రైతులు, రెండవ పంట సాగు చేసిన వరి రైతులు చాలా చోట్ల నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజులైనా కనీసం జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మనం చూడటానికి అవకాశాలు రానున్న రోజుల్లో కూడా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం అయితే విజయవాడ, కాకినాడ, ఏలూరు సిటీస్తో పాటుగా రాజమండ్రి, గుంటూరు సిటీల్లో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. ఈ వర్షాలు మిగిలిన ప్రాంతాలకు కూడా విస్తరిస్తాయి. అలాగే ప్రస్తుతం అయితే ఏపీ, తెలంగాణలో మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కొనసాగుతున్నాయి. భారీగా మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి నాకు కొంచెం సమయం తక్కువగా ఉంది. కాబట్టి నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే సందర్భం అయితే ఉన్నప్పటికీ కూడా సమయం తక్కువగా ఉండటం కారణంగా మీకు ఎప్పటికప్పుడు ఇంకా ఎక్కువ అప్డేట్స్ ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ అన్ని ప్రాంతాలు, తెలంగాణ మొత్తం కూడా వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఇదంతా కవర్ చేయడం చాలా తలనొప్పిగా ఉంది. కాబట్టి అయినప్పటికీ కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సమయం లేనప్పటికీ కూడా సమయం పూర్తిగా కూడా నా నిద్ర మానుకునైనా కానీ రైతులందరికీ కూడా ఇంకా మెరుగైన అప్డేట్ ఇచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.